కొనుక్కున్నామండి మిరగాయల దగ్గర మిగాల దగ్గర వెళ్తే ఈ పూరేసయ్య కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు ఎందుకు వచ్చారు సార్ అంటే నీ వచ్చా వచ్చాను అన్నారు వచ్చి ఇంకా తీసుకొని పోతానంటే ఎందుకంటే తీసపోయేది ఏం జరిగిందని నేను అడిగితే నీ అమ్మా నువ్వు ఆగు నేను చెప్తాను మాట్లాడి పంపిస్తా అన్నారండి మాట్లాడి పంపిస్తామని ఎక్కి ఎక్కు జీబు ఎక్కు అంటున్నారు జీబు మందికి ఎక్కాలండి నేను ఒక్కదాన్నే ఉండాను నేను ఉండలేను భయం నాకు ఉన్నాను ఇప్పుడు తీసకపోతే ఎలాగా అన్నాను ఆ ఐదు పది ఐదు ఇరవై ఉంటుంది ఆ సమయంలో వచ్చారు వాళ్ళు సీకట్లోనే వచ్చారు వచ్చి ఇంకా రారా ఎక్కు అన్నారు ఎక్కంటే ఎందుకు ఎక్కాలండి అంటే మీ ఆయన ఈ పోస్టులు పెట్టాడమ్మా అందుకని తీసుకుపోతున్నా అన్నాడు పోస్టులు అంటే రాష్ట్రంలో ఆయన ఒక్కడే పెట్టాడండి అందరు అందరూ పెట్టలేదా జనం అందరు పెడుతున్నారు కదా బాధ కలిగినప్పుడు పెడుతున్నాడు కదా మేము రైతుం కాబట్టి ఒకవేళ పెట్టాడేమో అన్నా నేను అంటే నీకేం తెలియదమ్మా నువ్వు నోరు మూసుకుంటావా మేము వేరే విధంగా మాట్లాడే చేయాలా అన్నాడు అంటే సరేనని నేను మెలకు ఈయన అన్నాడు మీ ఆడవాళ్ళని పంపించేసేయి ఈడ ఉండకూడదు నేను తీసుకుపోతానండి నేను బండి వేసుకొని అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెడతానండి అన్నాడు ఇంటికాడ కాదు ఏం కాదు నూరా వైద్యులే ఇంటికి నూరా ఎక్కువ అన్నారు ఎక్క అంటే ఏనన్నాడు నేను బండి తాళం తీసుకోలేదు సార్ బండికే ఉంది తాళం బండి ఎవరు అని తీసుకుపోతారు అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాను నుంచి అంటే కాదు అంత టైం లేదు నేను మాట్లాడి అమ్ముటే పంపిస్తారా అని తీసుకొని పోయి స్టేషన్కి తీసుకెళ్లారండి నేను ఎడింటప్పుడు మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్ళాను వెళ్ళి మా ఆయన చూపించండి అంటే ఎవరు అమ్మా నువ్వు నీవెవరో నాకు తెలియదే అన్నాడు కానిస్టేబుల్ అంటే నేను అన్నాను అదేందండి రాత్రి మా ఆయన తీసుకొచ్చారు కదా మీరు ఆయన భార్యని నేను చూపించండి నేను ఒకసారి చూసి వెళ్తానన్నా చూసి వెళ్తా అంటే చూపించమమ్మా అట్లా చూపియం లేడు అసలు ఇక్కడ మేము తీసి అన్నాడు మీరే కదండి వచ్చి తీసుకొచ్చింది నేను కూడా ఉన్నానుగా మీరు తీసుకొచ్చాను నిన్నెప్పుడు నేను చూడలేదమ్మా అన్నాడు అంటే అదేందండి అట్టంట సార్ పొద్దున్న నేను తెల్లార్జామన్నా ఇదింటప్పుడు తీసుకొని వచ్చారుగా మీరు అంటే మేము చేసి రాలేదమ్మా మాకు తెలియదు అన్నాడు తర్వాత మళ్ళీ నేను అది కాదండి మీరు తీసుకొచ్చారు ఏడే ఉన్నాడు చూపించండి అని అడిగాను అడిగితే నాకు తెలియదు అమ్మా అని మళ్ళీ ఓటు ఇస్తానా ఉన్నాడు ఓటు ఇస్తా ఉంటే నేను ఎస్ఈ గారు వచ్చాడు అంతలోకి వచ్చి అన్నాడు ఏందమ్మా మీ గోలా ఇక్కడ రుబాబు చేయడానికి వచ్చారా ఏంది టేసిన మీదకు అన్నాడు మేమెందుకు రుబాబు చేస్తామండి మాకు ఆయన చూపించండి మేము వెళ్ళాలి అన్న మేము చూపించండి అంటే అటు చూపించరు అమ్మా అధికారపూర్వకంగా మేము చేసేది మేము చేస్తాం మీకు చేతనేం చేసుకో పోండి అన్నాడు ఎస్ఈ గారు మా చేతమైతే మేము చేసుకుంటాం అని మేము బయటకు వచ్చేసాం మళ్ళీ మళ్ళీ ఇంకోసారైనా చూపిండి సార్ చూపిండి సార్ అని మా వాళ్ళు అంతా వచ్చి అడిగితే ఏడు లేడు ఏడు లేడు అని చెప్పారు ఏడు లేడు మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు అందుకని మేము అందరం అక్కడే గుమ్మి గుడి అందరూ వచ్చారు మా వాళ్ళంతా మేము అక్కడే ఉండి మాట్లాడుకొని ఇప్పుడు దాకుంటే ఇప్పుడే పంపించారండి బయటికి